మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీద కూర్చున్నారు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, మనందరినీ జ్ఞాపకం చేసుకొని మన జీవితాల్లో ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసిన దేవుడికి శిరసు వంచి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లలు, మన జీవితాల్లో మరి ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏం మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకోబోయే ముందు మరి చిన్న ఆరాధన చేసుకుందాం. దేవుని పిల్లలు మనం చూడగలిగితే, అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సాంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమాయెల్లప్పుడూ దేవునికి చెదము. హల్లెలూయా స్తుతి మహిమాయెల్లప్పుడూ దేవునికి చెదము. ఆరాధన స్తుతి ఆరాధన. చూడగలిగితే దేవుని పిల్లారా, మనం అక్కడ సామెతల గ్రంథ అపోస్తుల కార్యము ఇరవై అధ్యాయము ముప్పై ఐదో వచనంలో ఒక మాట రాయబడింది. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యమని ప్రభువైన యేసుక్రీస్తు మాటలు జ్ఞాపకం చేసుకొనుని అన్నాడు. అంటే పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యమని మహానుభావుడైన యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలను మీరు జ్ఞాపకం చేసుకోండి అన్నాడు. మనం చూడగలిగితే దేవుని పిల్లరా, యేసుక్రీస్తు వారు మనందరి నిమిత్తం, అంటే భూమి మీద ఉన్న ప్రతి మానవుని నిమిత్తము కలువరి శిలువలో తన ప్రాణాన్ని, తన రక్తాన్ని దారపోశాడు, అంటే ఇచ్చాడు. మనం ఏమి ఆయనకి ఇవ్వాల, ఆయన మనకు ఉచితంగా ఇచ్చాడు. ఇవ్వటంలో ధన్యత ఉంది అని చెప్పాడు దేవుని పిల్లారా. మనం ఏదైనా సరే ఇతరులకు ఒక పని చేస్తే దానివల్ల నాకు ప్రయోజనం ఏంటి, లాభం ఏంటి అని చెప్పి మనం ఆలోచిస్తాం. అంటే మనం ఇచ్చాం కనుక తిరిగి తీసుకోవాలా అనుకుంటాం దేవుని పిల్లారా. మనం ఏదైనా చూడండి, ఏదైనా పెళ్ళిళ్ళకి వెళ్ళినా సందర్భాలకు వెళ్ళినా కొంతమంది అయితే రాసి పెట్టుకుంటారు. వాళ్ళు ఉంగరము రెండు గ్రాములే పెట్టారు, నేను మళ్ళీ రెండు గ్రాములే పెట్టాలా, వాళ్ళు పది వెయ్యి రూపాయలు పెట్టి చీర పెట్టాను, నేను వెయ్యి రూపాయలు పెట్టే చీర పెట్టాలని చెప్పేసి మనం ఇలా లెక్కలేసుకొని మరీ పెడతాం. కానీ అందుకనే మనకు వాక్యం ద్వారా ఏం చెప్తున్నాడంటే, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట మేలు. అంటే నువ్వు తీసుకున్నావు అనుకోగల దానికంటే ఎక్కువ ఇవ్వటమే మేలు.
అసలు పుచ్చు నువ్వు తీసుకోవటం కంటే కూడా తీసుకోకుండా ఇవ్వటమే మేలు అన్నాడు. అంటే అలా చేయగలిగితే నువ్వు ధన్యురాలివి అంటున్నాడు. అంటే ప్రతి దానికి ప్రతిఫలము మనము ఈ లోకాన్ని వదిలిపెట్టిన తర్వాత పరలోకంలో అనుభవించడానికి దేవుడు అక్కడ దాచిపెడతాడు. పుచ్చుకొని మళ్ళీ ఇస్తే దానికి ప్రతిఫలం ఏముండదు, కానీ నువ్వు పుచ్చుకోకుండా ఇవ్వగలిగితే దానికి ప్రతిఫలం పొందుతామంటే యేసుక్రీస్తు వారు కూడా ఏమి తీసుకోకుండా మనందరి కోసం భూమి మీద తన ప్రాణాన్ని పెట్టడం వలన పరమనున్నవారు కానీ భూమి మీద ఉన్నవారు, భూమి కింద పాతాళంలో ఉన్నవారు కూడా ప్రతి మోకాలు యేసుక్రీస్తు వారి నామంలో వంగాలన్నారు. పరలోకంలో తండ్రి అయిన దేవుడు కుడిపాచాన కూర్చుండే అవకాశం యేసుక్రీస్తు వారికి వచ్చింది. ఏమి పుచ్చుకోకుండా ఇచ్చాడు కనుక ధన్యుడిగా మారిపోయాడు. మనం కూడా ఏమంటే ఏమి తీసుకోకుండా, ఏమంటే ఏమి పుచ్చుకోకుండా కానీ ఇవ్వగలిగితే మీరు ధన్యులేనన్నారు. అలాంటి ధన్యకరమైన జీవితం కలిగిన మనసు ప్రతి ఒక్కరికి కలిగి ఉండాలని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగోనైనా పుచ్చుట కంటే పుచ్చుకొనుట కంటే విచ్చుట మేలు అని చెప్తున్నావు తండ్రి. మేమేమి పుచ్చుకోకుండా ఇవ్వగలిగితే ధన్యులమని చెప్తున్నావు. అలాంటి ధన్యకరమైన జీవితం అనేది మా భూమి మీద ఉన్న, మా దేశంలో, భారతదేశంలో ఉన్న ప్రతి కుటుంబం కలిగి ఉండునట్లు సహాయం చేయమని అడుగుతూనైనా ఏమి తీసుకోకుండానే ఉచితంగా మా అందరి కోసంనైనా కలువరి శిలువను నువ్వు బలైపోయావు తండ్రి. అలాంటి మేము మనసు మేము అందరం కలిగి నీ వైపు తిరిగే భాగ్యం అనుగ్రహించమని, మా దేశంలో ఉన్న ప్రతి కుటుంబానికి దర్శించి మంచి ఆరోగ్యం ఆవశ్యనిచ్చి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.